హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెం జలుబు చేసిందండి, అందుకని వాయిస్ వేరేలా ఉంది, దయచేసి ఏమీ అనుకోవద్దు. ఇంకా పొద్దు పొద్దున్నే వచ్చేసి ఇక్కడైతే నేను పొద్దున్నే లేవగానే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుందని పూల చెట్ల దగ్గరికి అయితే వస్తాను. నాకున్న ఈ చిన్న గార్డెన్లోనే కొంచెం గులాబీలు, మందార పూలు అవి పోస్ పోస్తాయి కదండి, అవన్నీ చూసుకుంటూ ఉంటాను అనమాట. కొన్ని అయితే ఎల్లో కలర్ పూలు ఇష్టం అని చెప్పేసి చెల్లికి అయితే పెడుతూ ఉంటాను. ఇక్కడైతే వైట్ కలర్ గులాబీలు అయితే వెళ్ళినాయి, అట్లాగే మందారాలు, కనకాంబరాలు అవన్నీ పూసినాయి అనమాట. అవన్నీ చూసి కాసేపు వాటిని చూస్తూ కాసేపు నేనైతే అలా ఉండిపోతూ ఉంటాను. కొన్ని అయితే కోస్తాను అనమాట చెట్లు, కొన్ని అయితే కోయను. ఇంకడైతే పూల చెట్లు అవన్నీ చూసుకొని వచ్చి టీ అయితే పెట్టుకుంటున్నాను. చెల్లి అయితే వచ్చిందనమాట, కొంచెం నాకు బాగాలేదంటే హెల్ప్ చేద్దాం తనైతే వచ్చింది. ఇంక ఇక్కడైతే టీ పెట్టుకుంటున్నాను నేను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పెట్టుకుంటారు కదా టీ, అందుకని చెప్పేసి ఒక్కొక్కరు అయితే ఒక గ్లాస్ పాలకి రెండు గ్లాసులు నీళ్ళు పోస్తారు, ఒక్కొక్కరు అయితే ఒక గ్లాస్ పాలకి కొంచెం అన్ని నీళ్ళు కలుపుకొని టీ అయితే పెట్టుకుంటారు. నేను మామూలుగా అయితే ఒక గ్లాస్ పాలకి రెండు గ్లాసులు నీళ్ళు అయితే కలిపి పలచగా తాగుతాను అన్నమాట టీ. నేను చిక్కగా తాగితే నాకు అందు వికారంగా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఇక్కడైతే చెల్లికి నాకు టీ అయితే తీసుకెళ్ళి చెల్లికి అయితే ఇచ్చాను. ఇంక ఇక్కడ టీ తాగిన తర్వాత ఏంటంటే మా అత్తగారు వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము అమౌంట్ ఇవ్వటానికి. ప్రతి నెల మా బావగారికి అకౌంట్లో పంపించేవాళ్ళనమాట, ఆయన అయితే తీసుకునే వాళ్ళు. ఇక్కడైతే కొన్ని కొంత అమౌంట్ ఇవ్వాల్సి వచ్చింది, అందుకని చెప్పి తీసుకొచ్చి ఇవ్వడానికి అయితే వచ్చామన్నమాట. ఇంకా చెల్లి వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు ఇంటి దగ్గర, ఇంకా వాళ్ళతో మాట్లాడి మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంకా మా బావగారు అయితే కొంచెం వాళ్ళకి చేపలు ఏవో తీసుకొచ్చారన్నమాట. వాళ్ళు ఫిష్ కర్రీ అయితే చేసుకున్నారు. ఇంకా మేము ఇంటికి వచ్చిన తర్వాత రైస్ కడిగి పెట్టుకుని ఇంకా మిల్ మేకర్ కర్రీ అయితే వండుదామని చెప్పేసి కొంచెం గోరువెచ్చగా నీళ్ళు కాసుకుని అందులో అయితే ఆ వాటర్లో మిల్ మేకర్లు అయితే వేస్తున్నాము. ఇవి మిల్ మేకర్లు ఒక పది నిమిషాలు అయితే అట్లా హాట్ వేడి నీళ్ళల్లో ఉంచేసేయాలండి. ఆ వాటర్ అంతా పీల్చుకున్నవి మిల్ మేకర్లు మెత్తబడతాయి అన్నమాట. అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదండి. నేను వీడియోస్ ఏంటనేది నేను డైలీ రొటీన్ చేసుకునే పనులు మాత్రం వీడియో వీడియోస్ షూట్ చేసి ఏదో ఒక్కొక్క టాపిక్ అయితే మాట్లాడతాను. అంటే ఏదో ఒక్కొక్కటి అంటే బయట ఏం కాదండి, ఇంట్లో మాకు జరిగేవి, నాకు ఇంట్లో నేను ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ కానీ, నేను ఎలా పని చేసుకుంటాను, ఎలా ఫ్యామిలీని చూసుకుంటాను అనేది మాత్రం నా వీడియోస్లో చూపిస్తాను. ఇంకా వచ్చేసి మా అత్తగారు వాళ్ళకి చెప్పాను కదా, వాళ్ళ పా మా ఆడపడుచు గారు కూడా వెనకాలే ఉంటారనమాట. మాకు రెండు వేల అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర రెండు వీళ్ళు బ్యాక్ సైడ్ ఉంటారు ఆవిడ. మేమైతే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల బయటకు వచ్చేయాల్సి వచ్చింది. మేము మా బాబుకి ఫైవ్ ఇయర్స్ వచ్చేంత వరకు మా అత్తగారు వాళ్ళతో కలిసే ఉన్నామండి. చెల్లి చనిపోయిన తర్వాత ఏంటంటే బయటకు వచ్చేసాము.
మీకు ముందు వీడియోలో చెప్పే ఉంటాను ఎందుకు బయటకు వచ్చాను, మేము ఎందుకు వచ్చేసాం బయటకి ఏంటనేది. ఇంకా బయటకు వచ్చేసిన దగ్గర నుండి అమ్మ అమ్మ అయితే నాకు బాగోనప్పుడల్లా వచ్చేది. మా అత్తగారు వాళ్ళకి ఎప్పుడు బాగోలేదని చెప్పేసి అయితే కాల్ చేయలేదు మేము. బాగోలేదంటే వాళ్ళు కూడా మా వారికి ఫోన్ చేసి ఎట్లా ఉంది ఏంటని కనుక్కున్న వాళ్ళు అంతే తప్ప ఎప్పుడు వచ్చేవాళ్ళు కాదు. ఇంకా మా అమ్మకి కాల్ చేస్తే మా నాన్నగారు ఉన్నప్పుడు ఏంటంటే అమ్మాయికి బాగాలేదు వెళ్ళొద్దు అని చెప్పేసి నాన్న వచ్చి నాకు కొంచెం ఒంట్లో తగ్గిపోయిన తగ్గిన తర్వాత నాన్న అమ్మ అయితే వెళ్ళేవాళ్ళు అనమాట. అమ్మ నాన్న బాగా హెల్ప్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే కొన్ని కారణాల వలన అయితే బాగోపోయినా కూడా మొన్నటి వరకు అమ్మ అయితే వచ్చారు. ఇప్పుడైతే తన మా అమ్మగారికి కూడా చేయి బాగోట్లేదు, అందుకని తనని కూడా పిలవదలుచుకోలేదు. ఆవిడ మామయ్య దగ్గర బాగానే ఉన్నారు కదా అని చెప్పేసి అమ్మనైతే అక్కడ వదిలేసేసాం అనమాట. ఒక్కొక్క టైంలో అనిపిస్తుంది ఎంత కలవాలన్నా కూడా అవాయిడ్ చేస్తూ ఉంటారు అనమాట మనల్ని. అత్తగారు అవ్వచ్చు, ఆడపడుచు అవ్వచ్చు, తోడుకోడలు అవ్వచ్చు, ఇంకెవరైనా సరే మన వాళ్ళు అనే వాళ్ళు ఎవరైనా సరే ఒక్కొక్క ఒక్కొక్క టైంలో అలా అనిపిస్తుంది వాళ్ళకి. మన వైపు ఏ తప్పు లేకపోయినా వాళ్ళు భూతద్దంలో పెట్టి వెతికి మరీ మనల్ని గుచ్చి గుచ్చి అంటూ ఉంటారనమాట. నా లైఫ్లో చాలా జరిగాయి ఇలాంటివి. నేను ముందు ముందు వీడియోస్లో ఒక్కొక్కటిగా చెప్తూ వస్తాను అనమాట మీకు. చేయని వాటికి మాట అనిపించుకొని చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. ప్లస్ ఒకటి లవ్ మ్యారేజ్ కదండి, కొంతమందికి ఇష్టం ఉండి కొంతమందికి ఇష్టం లేక చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేశాను నేను. మా నాన్నగారు అప్పుడు ఉన్నప్పుడు ఏంటంటే నాన్న ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వేరేలా ఉన్నాయి, నాన్న చనిపోయిన తర్వాత వేరేలా ఉందన్నమాట పరిస్థితి. ఆడపిల్లకి తండ్రి అనే వాళ్ళు చాలా అవసరం అని చెప్పేసి నాకు మా నాన్నగారు చనిపోయిన తర్వాత అర్థమైంది. అర్థం చేసుకునే భర్త ఉంటే ఏదీ లేదండి, కానీ అర్థం చేసుకోలేని భర్త, అత్త, మామ, ఆడపడుచు, తోడుకోవాలన్నప్పుడు ఏంటంటే ఆ ఇల్లు ఒక నరకంలా కనిపిస్తుంది అనమాట. మనం మంచిగా చెప్పినా మంచి చేసినా కూడా వాళ్ళు ఏది ఆల్రెడీ మనం ఇష్టం లేని పర్సన్స్ కాబట్టి వాళ్ళ లైఫ్లో ఉంటాం కాబట్టి మనల్ని ఏదో ఒకటి అనడానికే చూస్తూ ఉంటారు. మనం ఎంత కలవాలన్నా కూడా వాళ్ళు ఏదో ఒకటి చెప్పి అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఏదో ఒక రీజన్ అనమాట. చిన్న చిన్న విషయాలకి గొడవ పడటం కానీ, చిన్న చిన్న మాటలకి వాళ్ళు ఏదో పెద్దగా ఫీల్ అయిపోయి పెద్ద పెద్ద గొడవలు చేసుకోవటం కానీ ఇట్లా ఉంటాయన్నమాట. మనకు అన్నీ బాగుండి చేసుకుంటే అదొక ఇదిగా ఉంటుంది. వాళ్ళకి నచ్చినప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని కారణాలు చూపించి మరీ మనల్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. అవాయిడ్ చేసినా కూడా మనం ఎంత కలవాలని వెళ్ళినా కూడా వాళ్ళకి ఆల్రెడీ మనసులో మనం అంటే ఇష్టం ఉండదు కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ మన మీద కొన్ని అభిప్రాయాలు అయితే ఉంటాయి, మనల్ని చూడకుండా మాట్లాడకుండానే. అవైతే వాళ్ళు ఊహించేసుకొని ఏంటంటే మనల్ని ఒక వాళ్ళ మైండ్ సెట్లో ఒక టైప్ ఆఫ్ లా ఆలోచించి మన మన మీద ఒక ముద్ర అనేది పడిపోతుంది వాళ్ళకి మైండ్లో. ఎందుకంటే మనం వాళ్ళకి ముందు నుండి ఇష్టం లేదు కదా, అందుకని చెప్పేసి అట్లా ఆలోచిస్తూ ఉంటారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే నేను చాలా ఫేస్ చేశాను, ఫేస్ చేస్తూ ఉన్నాను కూడా. ఎంత కలవాలని చెప్పేసి ఎంత మంచిగా చూసుకున్నా కూడా, ఎంత ఇదిగా ఉన్నా కూడా ఏదో ఒక రూపంలో ఏదో ఒకటి అనిపించుకోవాల్సి వస్తూనే ఉంటుంది. కాకపోతే అమ్మ నాన్న ఒకటే చెప్పారు, మంచిగా ఉండాలి, మన వేళ మనం ఉంటే వాళ్ళ ఇష్టం వాళ్ళదనమాట. వాళ్ళు అర్థం చేసుకుని చేసుకోకపోని మనం మంచిగా ఉండటమే. ఇదే చెప్పారు మా నాన్నగారు. అమ్మ అయితే నాన్న బతుకున్నప్పుడు ఎప్పుడైనా ఒకటే చెప్పేవాళ్ళు, ఎదుటి వాళ్ళు నిన్ను ఎలా రిసీవ్ చేసుకున్నా నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు తిట్టినా కూడా మనం ఏం మాట్లాడకూడదు అన్నట్లు ఉండేవాళ్ళు. ఇది నా ఒక్కదాని గురించే కాదండి, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ కొంతమంది ఫ్యామిలీలో నేను చూస్తున్నాను, నా ఫ్రెండ్స్ కానీ ఏదైనా సరే వాళ్ళ గురించి కూడా నేను చెప్తున్నాను అనమాట. నేను ఇన్ని ప్రా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశానని నేను చెప్పట్లేదు, మామూలుగా అయితే బయట జరిగే అయితే చెప్తున్నాను అనమాట. ఇంక ఈరోజు వచ్చేసి కోర్ట్ మూవీకి అయితే వెళ్ళామండి. ఇది చిన్నపిల్లలు చూసే మూవీ, చాలా బాగుంది. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే చిన్నపిల్లలు మగపిల్లలు ఉంటారు కదండి, ఎయిత్ క్లాస్ నుండి ఇంటర్మీడియట్ చదివే వాళ్ళు, వాళ్ళకి ఆడపిల్లలైనా మగపిల్లలైనా చూపించొచ్చు ఈ మూవీ చాలా బాగుందన్నమాట. నాని హీరో నాని ఉన్నారు కదా, అతను అయితే తీశారనమాట. నాకైతే బాగా నచ్చింది, మా హస్బెండ్ కూడా బాగా నచ్చింది అనమాట. మూవీ చాలా బాగుంది, మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై వెళ్ళి చూడండి. పిల్లలకి ఖచ్చితంగా చూపించాల్సిన మూవీ అండి. నాకు అనిపించింది అనమాట, చాలా మెసేజ్ ఉంది ఆ మూవీలో. ఇప్పుడు ఏంటంటే చిన్నపిల్లలు తెలియక చిన్న చిన్న వయసులో ప్రేమ అది ఇది అంటూ ఉన్నారు కదా, అసలు ఏంటనేది అని మూవీలో పర్టికులర్గా చూపించారనమాట. మూవీలో కాబట్టి బయటకు తీసుకొచ్చారు అతన్ని అయితే, బయట అయితే అంత ఉండదని నేను అనుకుంటున్నాను. మూవీ కాబట్టి మూవీని మూవీలానే చూడాలి, కాకపోతే చాలా బాగుందనమాట. అందుకని నేను చెప్తున్నాను, ఒకసారి మీకు వీలైతే చూడండి. కొన్ని కొన్ని విషయాలు విన్నామా అక్కడ అక్కడ విని వదిలేయడమే మంచిదండి. కొన్ని కొన్ని మనం ఏంటంటే ప్రతి ఒక్కరు అన్నయ్య మనసులో పెట్టుకుంటే మన మనసు పాడవుతుంది, ఎదుటి వాళ్ళ మనసు కూడా చాలా బాధపడుతుంది అనమాట. మనకి బంధాలు కావాలి అని అనుకున్నప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని వాళ్ళ అన్నయ్య కూడా మనం మర్చిపోయి మంచిగా వాళ్ళతో కలిసి ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం అనమాట. వాళ్ళకి ఇప్పుడు కాకపోయినా ఒకరోజు ఏదో ఒక రోజు అర్థమవుతుంది మనం ఏంటి అనేది. అప్పుడు వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని ఖచ్చితంగా మనతో మంచిగా ఉండటానికి ట్రై చేస్తారు. అరే ఇలాంటి వాళ్ళన మనం తప్పుగా అనుకున్నది, ఇలాంటి వాళ్ళన మనం ఇలా చూసింది అనేది వాళ్ళకి ఒక రోజు రియలైజేషన్ అనేది వస్తుంది అనమాట. వాళ్ళు కొంచెం మంచిగా మన గురించి ఆలోచించడానికి మనం అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాం. వాళ్ళు ఏదో అన్నారని చెప్పేసి వాళ్ళ మీద పగలు ప్రతీకారాలు మనం పెంచుకొని వాళ్ళు మనం దూరంగా ఉంటాం అంత మంచిది కాదు. నా పేరెంట్స్ నాకు ఏం నేర్పించారు, ఏం చెప్పారు అనేది నేను ఈ వీడియోల ద్వారా మీకు చెప్తున్నాను. నా వీడియోస్ కనుక నచ్చితే ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో చేయండి. ఒక నా కుకింగ్ విధానం కానీ ఇంట్లో పనులు కానీ నేను చేసుకోగలిగినవి మాత్రమే షూట్ చేసి వీడియోస్ రూపంలో మీకు అప్లోడ్ చేస్తున్నానండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. నా నేను ఏదైనా తప్పుగా చెప్తే దయచే దయచేసి క్షమించండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్తానండి, అన్నీ నాకు తెలుసు అని నేను చెప్పను. నా కళ్ళతో నేను చూసినవి, నేను ఫేస్ చేసినవి మాత్రమే నేను చెప్తాను అనమాట. ఒకరి గురించి నాకు అనవసరం, ఎందుకంటే నా కుటుంబం గురించి నా గురించి మాత్రమే నేను ఆలోచిస్తూ ఉంటాను.
నాకుంటే ఎవరికైనా హెల్ప్ చేస్తాను. అంతకుమించి నేను ఇంకా నా గురించి చెప్పడానికి ఏమీ లేవండి. నా వీడియోస్ మీరు చూసి ఎలా ఉన్నాయి, ఎలాంటి వీడియోస్ కావాలి, మాట్లాడే విధానం ఎలా ఉంది, కుకింగ్ స్టైల్ ఎలా ఉంది, కుకింగ్ ఇంకా బెటర్గా ఎలా చేయాలి అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా నేను ఏమైనా మిస్టేక్స్ మాట్లాడినా ముందు ముందు వీడియోస్లో సెర్చ్ చేసుకుంటాను. అట్లాగే ఏం మాట్లాడాలి మాట్లాడకూడదు అనేది కూడా నేను తెలుసుకుంటాను అనమాట. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు. కొంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి. ఏంటంటే నా నాకు ఫ్రెండ్స్ కూడా అంతగా ఎక్కువ లేరండి. అమ్మ, చెల్లి, మేము మాత్రమే, నాన్న, మేమందరమే ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళం. ఇంకా మా హస్బెండ్తో ఏదైనా షేర్ చేసుకుంటాను. కొన్ని కొన్ని పెళ్ళైన తర్వాత చాలా మార్పులు వచ్చినాయి అనమాట. నా మాట తీరు కానీ ఏదైనా సరే నాకేంటంటే చిన్నప్పటి నుండి ఫేస్ టు ఫేస్ ఏంటంటే మొహం మీద చెప్పడం అలవాటు అనమాట. పెళ్ళైన తర్వాత కొంచెం మార్చుకున్నాను నేను. ఎందుకంటే మన మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ ఎవరు బాధపడకూడదని మా నాన్నగారు చెప్తూ ఉంటారు, చెప్పేవారు అనమాట బతుకున్నప్పుడు. నాన్న ఆడపడుచుని కానీ అత్తమామల్ని కానీ తోడుకోడల్ని కానీ ఎవరిని బాధ పెట్టకూడదురా నీ మాటల వలన, వాళ్ళు ఏదైనా అన్నా కూడా సర్దుకోమ్మా, పుట్టింట్లో ఉన్నట్లు ఉండదు అత్తగారింట్లో, నాన్న చూసినట్టు ఎవరు చూడరు, అత్తగారు వేరే ఉంటారు, మామయ్య గారు వేరే ఉంటారు, ఆడపడుచులు వేరే, తోడుకోడలు వేరే ఉంటారు, ప్రతి ఒక్కరితో నువ్వు మంచిగా ఉండాలి, వాళ్ళు ఎలా ఉన్నా సరే తోడుకోడలను ఒక అక్కలా చూసుకోవాలి. అలాగే ఆడపడుచుని కూడా నీకు చెల్లెళ్ళు ఉన్నారు కాబట్టి తన చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా మంచిగా మీ అక్కలాగానే చూసుకోవాలి అని చెప్పి చెప్పేవాళ్ళు నాన్న. అలాగే అత్తయ్య మామయ్య గారిని కూడా మా తర్వాత వాళ్ళే అమ్మ నాన్న, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోరా అని చెప్పేసి మా నాన్నకి చెప్పేవారు. నాన్న అయితే నాతో చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళండి. ప్రతి విషయం నాన్నతో నేను మాట్లాడుతూ ఉండేవాళ్ళం. అమ్మ నాన్న మేము కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళమే. నాకు ఏమైనా తెలియకపోతే నాన్న అడిగితే నాన్న చెప్పేవాళ్ళు అనమాట, అలా మాట్లాడకూడదు ఇలా మాట్లాడాలని చెప్పేసి. మీలో ఎంతమందికి మీ నాన్నగారితో క్లోజ్గా రిలేషన్ ఉంది అనేది చెప్పండి. ప్రతి ఆడపిల్లకి తండ్రి ఒక రోల్ మోడల్ కాబట్టి నాకు కూడా మా నాన్నగారేనండి. నేను ఎవరిని అంతగా కించపరిచి మాట్లాడను, ఎవరైనా మాట్లాడినా వాళ్ళే తెలుసుకుంటారులని వదిలేస్తాను. అది నాన్న దగ్గర నుండి వచ్చిందనమాట అలవాటు నాకు. ఎక్కువగా నాన్న నాన్న అంటున్నాను వీడియోస్లో ఏమి అనుకోవద్దు, ఎందుకంటే ఇంకా అట్లా అలవాటు అయిపోయింది అనమాట నాకు. ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం పని అంతా అయిపోయింది. చెల్లి అయితే ఇంకా అందరికీ అన్నం వడ్డిస్తుంది అనమాట. మేమందరం ఏంటంటే సండే వచ్చిందంటే అందరం కలుసుకుంటామండి. చెల్లి వీడియోస్లో ఒప్పుకుంది కాబట్టి చెల్లిని చూపిస్తున్నాను. ఇంకా ఆడపడుచు కానీ మా అత్తగారు ఇంకా అత్తగారి సైడ్ వాళ్ళని ఎవరిని చూపించడానికి అంత వీలు ఉండదు, దయచేసి అర్థం చేసుకోండి. మీకు చిన్న చిన్న క్లిప్స్ పెడుతూనే ఉంటాను మా అత్తగారు వాళ్ళ వైపు, వాళ్ళు ఎలా రిసీవ్, వాళ్ళ ఫేస్లు ఎట్లా ఉంటాయి నేను వీడియోస్ తీస్తున్నప్పుడు అనేది వాళ్ళకి ఎంతగా ఇష్టం లేదండి, తీయొద్దని చెప్తున్నారు. ఇంక మా చెల్లి ఏంటంటే మేమందరం కలిసే కాబట్టి వీడియోస్ చేసుకునేది, మామూలుగా ఇట్లా యూట్యూబ్ చేసుకుంటున్నాను, మా సిస్టర్కి ఇష్టమే కాబట్టి తను అంతగా ఏం మాట్లాడదు, మా మరిది గారు కూడా ఏం చెప్పరు అనమాట. నేను వీడియోస్ తీసుకుంటుంటే సరే వదిన అంటారు. వాళ్ళని అడిగే వీడియోస్ నేనైతే షూట్ చేస్తానండి. ఎవరికి ఇష్టం లేకపోయినా వీడియోస్ అయితే షూట్ చేయను.
నా వరకు నేను ఏం పని చేసుకుంటున్నాను అనేది మాత్రమే వీడియోస్లో చూపించడానికి ట్రై చేస్తాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పుగా ఏదన్నా మాట్లాడుంటే దయచేసి క్షమించండి. Thank you for watching. Bye bye.